హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కార్తీక దీపం సీరియల్. ఈరోజు ట్విస్ట్ వచ్చి చాలా అదిరిపోయింది. ఇక వ్లాగ్లోకి స్టార్ట్ చేసేద్దాం. డాక్టర్ హారిక దగ్గరికి కార్తిక్తో కలిసి వెళ్ళిన దశరథ అసలు నిజంగానే జోష్న షాంపిల్ మ్యాచ్ అయ్యాయా లేదా అని నిలదీస్తాడు. సుమిత్ర గారి ప్రాణాలను కాపాడేది డాక్టర్ అని డాక్టర్ చెప్పడంతో దశరథ శాంతిస్తాడు. ఇంటికి వెళ్తూ బిడ్డను కాపాడటానికి ఏదైనా పరిష్కారం ఉందా అని ప్రశ్నిస్తాడు కార్తిక్. అలాంటి ఛాన్స్ లేదని డాక్టర్ చెప్పడంతో కార్ కార్తిక్ కంటతడి పెడతాడు. దాస్ చెప్పిన మాయ మాటలకు పడిపోతాడు. రౌడీలను అతను కట్లు విప్పేసి ముందు కొట్టి పడేస్తాడు. ఇదే అదనుగా తప్పించుకుంటాడు దాస్. అంతలో అక్కడికొచ్చిన జోష్నకి దాస్ కనిపించకపోవడంతో కంగారు పడుతుంది. ఇదంతా చూసిన పారిజాతం తన మనవరాలపై రగిలి పడుతుంది. కాంచనను త కాంచన తనను గుడికి తీసుకెళ్తానని చెప్పడంతో చంపుకునే బిడ్డ కోసం పూజలెందుకని ఆలోచిస్తుంది దీప. ముఖం డల్గా పెట్టడంతో చూసి అను అనసూయ ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు, ఇంకో బిడ్డ పుడితే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నావా? నీ ఇద్దరు బిడ్డల్ని కార్తిక్ బాబు చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు అని చెబుతుంది. ఇంతలో శౌర్య బాబు బొమ్మ వేసి నాకు తమ్ముడు పుడితే ఇలా ఉంటాడు అని అంటుంది. నాకు చెల్లి కావాలని అడుగుతుంటే పెద్దనాన్నమ్మ తమ్ముడు పుడతాడని చెప్పింది, నాకెవరు పుడతాడు అని అడగటంతో కార్తిక్ దీపలు బాధపడతారు. తర్వాత దీప కడుపుని పట్టుకొని నేను మీ అక్కని, నువ్వు నా చెల్లివి, తమ్ముడివే అని అడుగుతుంది. తమ్ముడికైతే ఏ పేరు పెట్టాలి, చెల్లికైతే ఏ పేరు పెట్టాలి అని ప్రశ్నిస్తుంది. దీప గుడికి ఎవరు వెళ్ళొద్దు అని అని అనడంతో అంతా షాక్ అవుతారు. కడుపుతో ఉన్న ఆడవాళ్ళు పూజ చేయొచ్చా అత్తయ్య అని ప్రశ్నిస్తుంది దీప. నువ్వు చేయకూడదు, మేం చెయ్యొచ్చు అని అంటుంది కాంచన. నేను గుడికి రావడం లేదు. దీప ఏడుస్తూ వెళ్ళిపోవడంతో కాంచన మండిపడుతుంది. ఇలాగైతే కష్టం, మీ ఆవిడకేమైందిరా, మీ ఇద్దరితో మాట్లాడాలని అనుకుంటున్నా కార్తిక్తో అంటుంది. దాస్ ఎక్కడా కనిపించకపోవడంతో ఇంటికి రాకపోవడంతో జోష్న కంగారు పడుతుంటుంది. ఇంతలో పారిజాతం వచ్చి నా కొడుకు కనిపించడం లేదని చెప్పాను కదా, ఏమైందో తెలిసింది అంటుంది. దాస్ని కిడ్నాప్ చేశారని అనడంతో జోష్న షాక్ అవుతుంది. దాస్ని కార్తిక్ దీపలు కిడ్నాప్ చేసి ఓ ఇంట్లో దాచిపెట్టారు, అక్కడ ఇద్దరు రౌడీలు కూడా ఉన్నారు, వెళ్ళి కాపాడమని పారు చెప్పడంతో జోష్నకు చెమటలు పడతాయి. కార్తిక్ గాడి మీద డౌట్ వచ్చి వాడిని ఫాలో అయ్యాను, వాడు ఆ ఇంట్లోకి వెళ్ళగా అక్కడ దాస్ గాడు ఉన్నాడు అంటుంది.
నువ్వు పొరపడుతున్నావు. దాస్ బావకి దాస్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏంటి అని ప్రశ్నిస్తుంది జోష్న. మరి ఎవరు చేసుంటారు పారు అడగ్గా నాకెలా తెలుస్తుంది జోష్న అడగ్గా లాగి పెట్టి కొడుతుంది పారు. నా కొడుకు ఏమయ్యాడో తెలియదు, కానీ నీకు తెలుసు. వాడి గురించి నీ నీకు ఎన్నోసార్లు చెప్పాను, కానీ నువ్వు అబద్ధాలతో కవర్ చేశావు. వాడి కోసం నేను వెతుకుతూనే ఉన్నాను. నా కొడుకుని కిడ్నాప్ చేసి దాచిపెట్టావు. ఇదంతా నేను చూశాను పారు చెప్పడంతో జోష్న షాక్ అవుతుంది. కార్తిక్ దీపలను పిలిచిన కాంచన నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. భార్యాభర్తలు ఇద్దరు షాక్ అవుతారు. మనీ పని మనిషితో కార్తిక్ దీపలను పిలిచిన కాంచన నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను రా భార్య అయితే భార్యాభర్తలు ఇద్దరు షాక్ అవుతారు. మనిషితో కొంతకాలం కలిసి నడిచిన తర్వాత కూడా అర్థం కావడం లేదంటే ఇక కలిసి ఉండడం దండగా అంటుంది కాంచన. నాకు దీప అర్థం కావడం లేదురా. మొన్నటి వరకు నీ భార్య బాధపడుతుంది అంటే అత్త కోసం అని అనుకున్నాను, కానీ ఇప్పుడు జోష్న షాంపిల్ కూడా మ్యాచ్ అయ్యాయి కదా, అందరూ సంతోషంగా ఉన్నారు కదా, నీ భార్యకు ఏమైంది? ఎప్పుడు చూసినా ఆ కంట్లో కన్నీళ్ళు అలాగే ఉంటాయని మండిపడుతుంది కాంచన. కడుపుతో ఉన్న ఆడది ఇలాగానే ఉండేది, నచ్చి నచ్చింది వండించుకొని తినాలి. మీ నాన్న ముందు ఏడుస్తే మీ నాన్న ఆనంద బాష్పాలు అంటున్నాడు. ఇప్పుడు పూజకి రాను అంటుంది దీప చెబుతోంది. మరి ఆనంద బాష్పాలా లేక దాయలేనంత భారం భారం గుండెలో ఉందా అని ప్రశ్నిస్తుంది కాంచన. నేను గుడికి రాను అంటే నా మనసు బాలేదని అర్థం అని చేసుకోవచ్చు కదా అత్తయ్య అని దీప అంటుంది. నిన్ను బాధ పెట్టడానికి ఇక్కడ ఎవరున్నారే, ఎవరి వల్ల కష్టపడుతున్నావని నిలదీస్తుంది కాంచన. నీ భర్త నిన్ను పల్లెత్తు మాట అనడు, నేను నిన్ను వేధించను, ఆడపడుచు పోరు లేదు, అయినా సరే నీకెందుకు ఏడుపు వస్తుంది అని అనడంతో కోడలు దగ్గరికి పిలిచి నా బిడ్డకు ఏం కానివ్వనని చెప్పావు, ఆ మాటకే కట్టుబడి ఉంటానని చేతిలో ఒట్టేసి చెప్పమని అడుగుతుంది కాంచన. దాంతో కార్తిక్ వచ్చి నువ్వు నాన్నతో కలిసి ఉంటావని మాట ఇవ్వు అమ్మా అడ అడగటంతో కాంచన షాక్ అవుతుంది. దాంతో దీప చేతిని వదిలేస్తుంది. నా కొడుక్కి ఎక్కడున్నాడో చెప్పమని జోష్నని చితకబాదుతుంది పారిజాతం. నీ కారణంగా నా మన్మరాలు పోయింది, ఇప్పుడు నా కొడుకు కూడా పోయేలా ఉన్నాడని చెబుతుంది. మా నాన్నని నేనే కిడ్నాప్ చేశానని ఒప్పుకుంటుంది జోష్న. నీ కొడుకు నా మీద కోపంతో నేను అసలైన వారసురాలు కాదని ఈ ఇంట్లో అందరికీ చెప్తానని అన్నాడు. అసలు నీ ఈ ఇంటి వారసురాలను చంపాలని అనుకున్నావు. నేను సేఫ్ అయినా నీ ఆలోచన గురించి తాతకి తెలియగానే నిన్ను వదిలేస్తా.
గన్తో షూట్ చేస్తావని ప్రశ్నిస్తుంది. జోష్న రిపోర్ట్స్ని నేను నమ్మను, నీ మన్మరాల్ని అంటుంది జోష్న. దాస్ వస్తే ఇక్కడికి రావాలి, లేదంటే బావను కలవాలి అంటుంది. బావకి నిజం తెలియగానే పోలీసులతో ఇక్కడికి వస్తాడు. అయినా నువ్వు శివరా శివనారాయణ గారి మనవరాలివి, డాక్టర్ గారి రిపోర్ట్స్ వాడి ముఖాన కొడతావని అంటుంది. నువ్వు డాక్టర్తో మ్యాచ్ ఫిక్సింగ్ చేశావా, లేదంటే రిపోర్ట్స్ నిజమే అంటుంది. అప్పుడు నువ్వు సుమిత్ర కూతురువి, కళ్యాణి కూతురువా, ఎక్కడుందో ఏంటో అని బాధపడుతుంది పారిజాతం. డాక్టర్ ఈ డ్రామా ఆడటం వెనుక ఎవరో ఉన్నారని ఆ నిజం తెలుసుకోవాలని అనుకుంటుంది జోష్న. మరోవైపు కాంచన అడిగిన ప్రశ్నల గురించి కార్తిక్ దీపలు ఆలోచిస్తూ ఉంటారు. మనం ఏం చేయబోతున్నామో, ఏం ఆలోచించబోతున్నామో అన్ అమ్మ అర్థం చేసుకుంటుంది, లేదంటే మనల్ని దూరం పెట్టేదని అంటాడు కార్తిక్. భర్త తండ్రి చెప్పినా వినలేదు, కనీసం కొడుకు చెప్పినా వింటే బా అమ్మ బాగు బాగుపడుతుందని చెప్తాడు. బిడ్డను క్షేమంగా మీ చేతుల్లో పెడతానని మాటిచ్చాను, కానీ మాట తప్పి మనిషి జీవితాంతం మిగిలిపోవాల్సిందేనా అత్తయ్య? ఆ మోసాన్ని క్షమించలేదు, అప్పుడు ఈ ఇంట్లో నుంచి అత్తయ్య వెళ్ళిపోతుంది అంటుంది దీప. పుట్టబోయే బిడ్డ మీద ఆశలు పెంచుకోవద్దని చెప్పమని భర్తతో అంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగిస్తుంది. అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.